శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ ramm krish nihan astro numerologist. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను మీకు తెలియజేసే విషయం ఏంటంటే, కన్యారాశి వారికి జూన్ 2024 సంవత్సరం మరి ఏ విధంగా ఉండబోతుంది అనే అంశంపై ఈరోజు మనం కొంత సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఈ కన్యారాశి వారికి ఇప్పుడు ఉన్నటువంటి గోచార స్థితిగతులు కనుక చూస్తే, మేజర్గా ఉన్నటువంటి గ్రహాలు కనుక చూస్తే, గురువు 9వ ఇంట ఉన్నాడు, శని షష్టమ స్థానంలో, రాహు సప్తమంలో, కేతు జన్మంలో ఉన్నారు. ఈ సంవత్సరం స్వస్తిశ్రీ క్రోధినామ సంవత్సరంలో ఆదాయం 5, వ్యయం 5, రాజపూజ్యం 5, అవమానం 2గా ఉంది. ఇక్కడ చూడండి, ఒక చిన్న మీకు ఒక పాయింట్ విషయం చెప్తాను చూడండి. అదేంటంటే, మనకు కన్యారాశి మనకు పుష్కరాలు ఎప్పుడు వచ్చాయంటే, కన్యారాశి అంటే కృష్ణానది పుష్కరాలు, పక్కనే సింహరాశికో గోదావరి, వీళ్ళకో కృష్ణానది పుష్కరాలు వస్తాయి కన్యారాశి. ఈ కన్యారాశి వారికి కృష్ణానది పుష్కరాలు ఏ సంవత్సరంలో జరిగినాయి? సుమారుగా మనకు 2016లో జరిగినాయండి. 2016లో కృష్ణానది పుష్కరాలు వచ్చేసాయి. ఆ 16 నుండి దానికి 6 సంవత్సరాలు యాడ్ చేయాలి. ఎప్పుడైనా మనిషి ఎదిగేది ఏంటంటే, పుష్కరాలు స్టార్ట్ అయిన 6 సంవత్సరాలకు ఎదుగుదల అనేది చాలా విపరీతంగా ఉంటుంది. గ్రాఫ్ అనేది ఫటాఫట్ పెరిగిపోతూనే ఉంటుంది. 6 సంవత్సరాలు కంప్లీట్ కాగానే మళ్ళీ గ్రాఫ్ డౌన్ అయిపోతూ ఉంటుంది. అంటే ఇప్పుడు మరి పుష్కరాలు జరిగినాక 6 సంవత్సరాల దానిక నువ్వు పని పాట లేకుండా ఏ పని చేయకుండా ఇంట్లోనే ఉంటే ఎదుగుతావు? ఎదగలేవు. ఆ టైంలో ఏంటంటే నీకు కలిసి వస్తుంది, నువ్వు చేసే వ్యాపారం నీకు బాగా కలిసి వస్తుంది. అది కూడా అన్ని హంగు ఆర్భాటాలతో చేసినా చేయకున్నా నీకు వ్యాపారం చేసి కలిసి వస్తుంది. దీంట్లో ఫస్ట్ నేను పదే పదే చెప్పేది ఏంటంటే, వ్యాపారం ఎవరైతే చేస్తారో వాళ్ళ పేరు మంచి సంఖ్యాబలంలో ప్రోగ్రామ్ చేసి ఉండాలి. వాళ్ళకు ఏదైనా శని ప్రభావం లేకుండా చూసుకోవాలి, శనీశ్వరుని అనుగ్రహం పొందాలి ఫస్ట్. అయితే మనం క్యాలిక్యులేషన్ చేయాలి ఫస్ట్. ఏంటంటే మరి కన్యారాశి వారికి ఏమన్నా అర్ధాష్టమ శని ఉందా, అప్పుడు అష్టమ శని ఉందా, ఏలినాటి శని ఏమైనా నడుస్తుందా, ఇవన్నీ చూసుకోవాలి. అర్ధాష్టమ శని అష్టమ శని ఏమైనా టచ్ అయితే కావచ్చు మరి, ఎందుకంటే శనీశ్వరుడు ప్రతి రాశిలో 2.5 సంవత్సరాలు ఉంటాడు కదా. ఏలినాటి శని ప్రభావం కూడా టచ్ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. అట్లా శని ప్రభావం ఉన్నప్పుడు ఏం చేయాలంటే, మనం శనికి సంబంధించినటువంటి జపాలు చేసుకోవడం కానీ, హోమాలు చేసుకోవడం కానీ ఇలాంటివి చేయడం వల్ల కొంతవరకు ఊరట, అంటే కొంచెం పర్వాలేదు అంతే మొత్తానికి మొత్తం. ఎందుకంటే శనీశ్వరుడు పూర్తి అనుగ్రహం ఇచ్చేది కేవలం కుంభరాశిలో ఉన్నప్పుడు మాత్రమే.
మీరు ఎన్ని హోమాలైనా చేయండి, ఎన్ని చండీ హోమాలయం మీరు పూర్తి చేసుకోండి, ఏది చేసినా డెవలప్మెంట్ ఉండదు. శనీశ్వరుని అనుగ్రహం పొందేది ఒకే ఒక రాశిలో ఉన్నప్పుడు మాత్రమే, అది కుంభరాశిలో ఉన్నప్పుడు మాత్రమే శని హోమం జరిపించుకోవాలి. ఆ శనీశ్వరుడు కుంభరాశిలోకి వెళ్ళిపోతే ఇక మళ్ళీ మనం 30 సంవత్సరాలు మళ్ళీ అది రౌండ్గా తిరిగి అన్ని రాశులను చుట్టూ ముట్టి తిరిగి వచ్చే వరకు మళ్ళీ 30-33 సంవత్సరాలు పడుతుందండి ఖచ్చితంగా. అంత ఈజీగా ఉండదు, మళ్ళీ 30-33 సంవత్సరాల వ్యవధి పడుతుంది. అందుకే నేను చెప్తున్నాను, 12 రాశులలో జన్మించినటువంటి వారు వచ్చే నెల 15వ తారీఖున నేను శని హోమం జరిపిస్తున్నాను. పదే పదే చెప్తున్నానండి, నా కుటుంబ సభ్యులు, నా ఫ్యామిలీ మెంబర్స్ అందరు, పిల్లలు అందరికీ నేను చెప్తున్నానండి. ఇప్పుడు నా బంధువులు అయితే నేను చెప్పినట్టు వింటారు, నా ఫ్రెండ్స్ అయితే వాడికి చెప్తాను, అరే నువ్వు శని హోమం చేయించుకోరా, ఇది మంచిదిరా నాయన, నువ్వు వినరా అని చెప్పేసి వాడు వద్దన్నా కూడా నేను చేపిస్తాను. ఎందుకంటే నా వాడు నేను చెప్తే వినాలి, వింటాడు కూడా. వద్దన్నా కూడా చేయించుకోవాలి. వాళ్ళ మిస్సెస్తో మాట్లాడినా, అమ్మ వాడంటే వైరాగ్యం చెందిడు, వాడికి ఏం తెలియదు, వాడు హేతువాది, వాడికి ఏం అర్థం కాదు, నువ్వన్నా చేసుకో అమ్మా, శని హోమం చేసుకో, మీ గోత్ర నాకు పంపించు, నేను చేపిస్తానంటారు. ఎందుకంటే వాడు మనవాడు అనే ఒక ఉద్దేశంతో నేను చెప్తే నేను నాకు ఏంటంటే వాళ్ళ మీద జులుం చేయడానికి నాకు అది ఉంటుంది, నా ఫ్రెండ్ కాబట్టి నేను చేస్తాను. కానీ మీరు మీ మీద నేను మీకు చెప్పాలంటే నేను ఎలా చెప్పగలుగుతాను? మీకు నేను చెప్పే వరకు మీరు వింటారో వినరు. ఇప్పుడు మన పిల్లవాడిని అయితే 4 దెబ్బలు కొట్టినాం అనుకోండి, మనకేమనిపించదు, పక్కన వాడికి ఏమనిపించదు. ఎందుకంటే నా పిల్లవాడు కాబట్టి నేను కొడుతాను, వాడికి ప్రేమ ఉంటుంది, తండ్రి ప్రేమ ఉంటుంది, తల్లి ప్రేమ ఉంటుంది కాబట్టి తండ్రి కదా కొట్టిండు అనుకుంటాడు. బయటి వాళ్ళని మనం కొట్టగలుగుతామా? కొట్టలేము. బయటి వారిని ఎవరిని కొట్టలేము, ఎవరు ఏ మాట కూడా అనలేము మనం వాళ్ళని, ఎందుకంటే వాళ్ళకు మనకు వ్యత్యాసం ఉంటుంది కాబట్టి. అందుకే నేను చెప్తున్నానండి, ఇదంతా ఇప్పుడు నాకు తెలిసింది, నా దగ్గర క్లయింట్స్ అందరూ కూడా నా కుటుంబం లాగానే నేను భావిస్తాను. నా దగ్గర కరెక్షన్ చేసుకున్నవారు ఖచ్చితంగా శని హోమం జరిపించుకోవడానికి నేను వాళ్ళకి చెప్తాను. నా దగ్గర కరెక్షన్ చేసుకున్న వాళ్ళకు నేను చెప్తే వినొచ్చు, వినకపోవచ్చు. అందుకే ఈ టైం కనుక మిస్ అయితే మళ్ళీ జీవితకాలంలో మీకు రాదు. 30 సంవత్సరాలు అప్పటి వరకు మీ ఏజ్ ఎంత బార అయిపోతుందో. ఇప్పుడే మీరు 60 సంవత్సరాలు, 60 అంటే 30, 90 సంవత్సరాలు అవుతుంది. మీరు ఇప్పుడు 60 ఉంటే, మీరు 40 ఉన్నారు అనుకో, 70 సంవత్సరాలు. అంటే ఇక్కడ 30 సంవత్సరాలు, 33, 35 సంవత్సరాలు అంటే మామూలు విషయం కాదండి. అప్పటి వరకు శని బాధలు పడుతూనే ఉండాలి, శని బాధలు పడుతూనే ఉంటుంది. ఒకటి అర్ధాష్టమ శని అయిపోతుంది. మన ధనుసు రాశి వారికి ఏనాడు శని పూర్తి అయిపోయిందా, మళ్ళీ ఇంకో సంవత్సరం వరకు వాళ్ళకి ఏమవుతుందండి, అర్ధాష్టమ శని స్టార్ట్ అవుతుంది. అర్ధాష్టమ శని స్టార్ట్ అయినాక 4 సంవత్సరాలకు అష్టమ శని మొదలవుతుంది మళ్ళీ. అంటే ఇదేనా జీవితకాలం ఇంకా మనకు శని ప్రభావం పడుతూనే ఉంటుంది. ఒక రూపాయి సంపాదించకుండా నానా రకాలుగా ఇబ్బందులు పడుతూ ఇదే మనం కొనసాగించవలసిందేనా? అందుకే నేను చెప్తున్నాను, ఒక్కసారి శని హోమం జరిపించుకుంటే, అరే వీడు శని హోమం జరిపించాడు, వీడిని పక్క తప్పించండి, ఇంకా గేట్ పాస్ ఇచ్చేస్తాడు శనీశ్వరుడు, నీకు గేట్ పాస్ ఇస్తాడు, నువ్వు ఎక్కడికి వెళ్ళినా గేట్ పాస్ చూపించండి లోపలికి వెళ్ళేసి.
నువ్వు గేట్ పాస్ లేదనుకోండి, నేను ఆపేస్తాడు అక్కడ. నీకు ఉద్యోగం కోసం ఆపేస్తాడు, వివాహం కోసం ఆపేస్తాడు, రుణ బాధలు ఇబ్బంది కలిగిస్తాడు, వ్యాపారంలో నష్టాలు ఇస్తాడు, ఏ పని చేసినా సక్సెస్ ఉండదు, ఫెయిల్యూర్ ఉంటుంది. మన జీవితంలో ఎప్పుడైనా కూడా శనీశ్వరునికే భయపడతారండి అందరూ. ఎవరైనా కూడా శని భగవానికే భయపడతారు. ఏది ఎంత దేవుళ్ళైనా కూడా దేవుళ్ళ సైతమే శనిని చూసి భయపడి జాక్కున్నారంట. శివుడు బురదలో జాక్కున్నాడు. శనీశ్వరుని నేను శని నీకు పడుతున్నానని చెప్తే శని పోయి బురదలో జాక్కున్నాడు. మన పరమేశ్వరుడు పోయి బురదలో జాక్కున్నాడంట. వెంకటేశ్వర స్వామి దొండకాయలో జాక్కున్నాడంట శని ప్రభావం వలన. మళ్ళీ ఆయన శనీశ్వరుడు నవ్వుతూ అన్నాడు, చూశారా నా ప్రభావం ఉంది కాబట్టి మీరు అక్కడ వెళ్ళి దాక్కున్నారు, ఇదే శని ప్రభావం అన్నాడంట. ఆయనకి ఏమి శని బట్టి ఏం చేయలేదు, కానీ పట్టినంత భయపడి వాళ్ళు వెళ్ళిపోయి అక్కడ దాక్కున్నారు. ఇప్పుడు ఏ భగవంతుడికైనా ఎవరైనా రికమెండ్ చేసినప్పుడు శని ప్రభావం ఉన్నప్పుడు, అయ్యా నువ్వు శని ప్రభావం ఉంది, నీకు శాపం, శని శాపం ఉంది, నువ్వు నా దగ్గరకు వచ్చి మొక్కినా కూడా నీకు ఏం ఉండదు, ఆయన దగ్గరనే నువ్వు వెళ్ళాలి, నువ్వు నా దగ్గరకు వచ్చావు అనుకో నీ మీద ఇంకా సీరియస్ అవుతాడని చెప్తారట. శనీశ్వరునికి అంత కోపం ఉంటుంది. ఇప్పుడు నీ సమస్య నా దగ్గరకు వస్తే నీ సమస్య తీరుతుంది. నీ సమస్య నా దగ్గరికి నువ్వు రాకుండా నాకు తెలిసినటువంటి వాళ్ళ దగ్గర నువ్వు రికమెండేషన్ చేసి నాకు చెప్పితే నీ మీద చాలా కోపం ఉంటుంది నాకు, ఉండదా? ఆహా ఆయన చెప్తే నేను వినాలా. ఈవెన్ నేను చెప్తున్నాను కదండి, నేను ఒక హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకున్నాను, ఇది రియల్ జరిగిన విషయం చెప్తున్నాను. నా ఫూల్ అనేది నాకు పక్కకే ఉంది, కొంచెం దూరంలో ఉంది. నేను ఏఈ గారికి నేను లెటర్ రాశాను, చేశాను. చేస్తే అతను దాన్ని పట్టించుకోలేదు. నేను పట్టించుకోలేదండి, ఎటు అట్లీస్ట్ అతను అసలు ఏం పట్టించుకోలేదు. పట్టించుకోకపోతే ఇతనికంటే పెద్ద ఆఫీసరు డి ఉన్నాడు, పైన ఆఫీసర్. అతను నాకు పరిచయస్తాడు కాబట్టి ఇట్లా జరిగింది ఒకసారి నాకు చెప్పి ఆ ఫోన్ వేయించి జస్ట్ ఇది మాకు చేయండి అని చెప్తే అతను ఫోన్ చేశాడు. ఫోన్ చేస్తే అతని దగ్గరికి నా అసిస్టెంట్ని పంపించి ఇట్లా సార్ ఫోన్ చేసిండు గురుగారిది, అట్లా ఫోన్లో ఒక ఫోన్ వేసి దానికి కరెంట్ ఇప్పించాలంటే అతనితో ఫోన్ చేస్తే పని అవుతుంది అనుకున్నావా, అసలు కానే కాదు, నీకు చేయనే చేయను పో అన్నాడు. అంటే వాస్తవానికి ఏంటంటే మనం నా సమస్య ఉంది, నేనే డైరెక్ట్ పోయి వెళ్ళి కలిసి నేను అడిగితే పని అయిపోతుంది యాక్చువల్గా. ఇతనితో అతని దగ్గర కంటే పెద్దవాళ్ళతో ఫోన్ చేస్తే వింటాడు అనుకుంటే అసలు అయినాడు, అసలు ఆయన విననే లే. మళ్ళీ నేనే వెళ్ళి నేను డీడీ తీస్తానండి, మీరు ఫోన్లు నాకు ఇప్పించి చేయించండి, దానికి ఎంత పే చేయాలో అంత చేస్తాను, చేస్తే అప్పుడు దానికి కంప్లీట్ అయిపోతుంది. అంతేగాని మనం సొంతగా మన నిర్ణయాలు కూడా మన రికమెండేషన్స్ పనిచేయవండి. ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి, మనం చేసుకోవాలి, పని కంప్లీట్ అయిపోతుంది. అంతేగాని మనం రికమెండేషన్స్తో చేస్తే ఇప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్తే ఎమ్మెల్యేతోని మినిస్టర్తో వాళ్ళతో వీళ్ళతో చెప్పిస్తే ఇంకా నీ మీద కోపమే ఉంటుంది, విపరీతమైనటువంటి కోపమే ఉంటుంది.
అలాగా శనీశ్వరుడు కూడా గుర్తుపెట్టుకోండి, శనీశ్వరుడు కూడా అలాగే ఉంటాడు. అందుకే ఎవరితో రికమెండేషన్ చేయొద్దు. మనం ఏం చేయాలి? శని హోమం జరిపించుకోవాలి, పక్కగా పని అయిపోతుంది కంప్లీట్గా. అందుకే నేను చెప్తున్నాను, 12 రాసులలో జన్మించినటువంటి వారు శని హోమం జరిపించుకోండి. వచ్చే నెల 15వ తారీఖున నేను ఆ యొక్క శనివారం రోజున శని హోమం జరిపిస్తున్నాను. మర్చిపోవద్దు. మళ్ళీ మనకు అవకాశం మిస్ అయిందంటే మళ్ళీ మళ్ళీ రాదు. మీ బంధువులకు, మీ చుట్టాలకు, మీ ఫ్రెండ్స్కి అందరికీ తెలియజెప్పండి. 15వ తారీఖున శని హోమం ఉంది, బుక్ చేసుకోండి, స్లాట్లు బుక్ చేసుకోండి. 500 మందికి ఇస్తున్నాను అవకాశం, అంతకంటే ఎక్కువ చేయలేను. ఎలా చేస్తాను శని హోమం? అందరి పేరు గోత్రనామాలు చదువుకుంటూ హోమం చేయడం అంటే ఒక్కొక్కరికి ఎంత టైం పడుతుందండి? జరగదు. 500 మందికి ఎవరు అదృష్టవంతులు అనేది చూస్తాను ఇన్ని కోట్ల జనాభాలో. ఈ వీడియో కూడా మీకు పంపిస్తాను, మీకు మీ పేరు మీద శని హోమం జరిపించిన వీడియో కూడా పంపిస్తాను నమ్మకంగా. ప్రతి ఒక్కరు ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి సెలవు తీసుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు.